Hi, hello friends, welcome to our YouTube channel Bomma BLOCKBUSTER. నేను మీ నాని నరేష్. అందరూ ఎలా ఉన్నారు? గిడుగు వెంకటరామమూర్తి పంతులు గారు. ఈయన తెలుగు భాష సంస్కర్త, మహాకవి, పండితుడు. ఈయన తెలుగు భాష అభ్యున్నతి కోసం ఎంతగానో కృషి చేశారు. ఆయన జననం 1863 ఆగస్టు 29న విజయనగరం జిల్లాలోని పార్వతీపురంలో జన్మించారు. ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా కొన్ని విశేషాలు తెలుసుకుందాం. Let's begin our video. ఆయన జీవితం మొత్తం తెలుగు భాష వికాసం కోసం కృషి చేశారు. ఆయనను వ్యవహారిక భాషా ఉద్యమ పితామహుడు అని కూడా పిలుస్తారు. తెలుగు భాషకు నూతన శక్తినిచ్చిన మహనీయుడు, VyavaharikaTelugu ఉద్యమ పితామహుడు గిడుగు వెంకటరామమూర్తి పంతులు గారు. ఆ కాలంలో తెలుగు గ్రాంధిక భాషలో మాత్రమే ఉండేది. జనం మాట్లాడే తెలుగు రాయబడే తెలుగుగా మారాలని గిడుగు గారు స్వప్నించారు. ఆయన వ్యాసాలు, పద్యాలు, అనువాదాలు ఇవన్నీ మన తెలుగు సౌలభ్యానికి పునాది అయ్యాయి. గురజాడ అప్పారావు, కందుకూరి వీరేశలింగం వంటి మహానుభావులు కూడా ఆయన ఆలోచనలతో ప్రేరణ పొందారు. గిడుగు గారి పుట్టినరోజు ఆగస్టు 29 నేడు తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటాం. మన భాష మన గౌరవం. గిడుగు గారి కృషికి మన వందనం.